ఆల్రెడీ నిన్నే ఒక వీడియోలో చెప్పా, బంగారు వెండి బల్లులు కంచిలో ఏమైపోయినాయి, ఉన్నాయా లేదా అనేది. అయితే దాని మీద తాజాగా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. తమిళనాడులోని కాంచీపురం వరదరాజు పెరుమాళ్ ఆలయ పైకప్పు రాతి దూలంపై ఉన్న బంగారు వెండి బల్లుల విగ్రహాలకు అమర్చిన తాపడాలు ఏవైతే ఉంటాయో అవి అదృశ్యమైనట్టు వచ్చిన ఆరోపణలను ఆలయ నిర్వాహకులు తోసిపుచ్చారు. బంగారు వెండి తాపడాలు భద్రంగా ఉన్నాయని ఈ విషయంలో ఎలాంటి అనుమానాలకు తావులేదని స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో తప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు హెచ్చరించారు. దేశ విదేశాల నుంచి వచ్చే పర్యాటకులు, భక్తులు వరదరాజు పెరుమాళ్ ఆలయ పైకప్పులోనున్న బంగారు వెండి బల్లుల్ని స్పృశిస్తేనే సంపూర్ణ దర్శనం లభిస్తున్నట్లు భావిస్తారు. దోషాలు నివారణ అవుతాయని కూడా నమ్ముతారు. ఆలయ జీర్ణోద్ధరణ పనులు సందర్భంగా ఆ బంగారు వెండి బల్లుల విగ్రహాల తాపడాలు మాయమైనట్టు శ్రీరంగానికి చెందిన భక్తుడొకరు విగ్రహాల అక్రమ రవాణా నిరోధక విభాగం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కలకలం రేగింది. ఆ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు ఆలయానికి వెళ్లి విచారణ జరిపారు. ఈ నేపథ్యంలో ఆలయ నిర్వాహకులు వివరణ కూడా ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళలేదు, అవి ఉన్నాయి, కాకపోతే అక్కడ పనులు ఏవో జరుగుతున్నాయి కాబట్టి తీసి పక్కన పెట్టినట్టు. మరి అయితే ముందే క్లారిటీ ఇస్తే బాగుండు, ముందైతే చెప్పలేదట, ఇప్పుడు బయట పెట్టారు. అంటే బల్లి వెండి బంగారు బల్లి అయితే సేఫ్, ఎక్కడికి వెళ్ళిపోలేదు.